నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుపతి తాతయ్య గుంటలో గంగమ్మ జాతర ఘనంగా ప్రారంభమైంది. తొలుత ఆలయ ఆవరణలోని విశ్వరూప స్తంభానికి శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి అభిషేకం చేశారు. తర్వాత గర్భాలయంలో అభిషేకం నిర్వహించారు. అర్ధరాత్రి పొలిమేరల్లో చాటింపు వేశారు. జాతర తొలి రోజులో భాగంగా భక్తులు గంగమ్మ తల్లిని బైరాగి వేషంలో దర్శించుకున్నారు. జాతరలో చివరి రోజులో భాగంగా అర్ధరాత్రి తరువాత ఆలయం ముందు గంగమ్మ తల్లి విశ్వరూపంలో దర్శనమిస్తుంది. పేరంటాళ్లు వేషం ధరించిన వ్యక్తి విశ్వరూపం చెంప నరికిన విగ్రహం మట్టిని తీసి భక్తులకు అందజేస్తారు.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే ఆకు పచ్చ పంట చెలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
అరరే బంగారు తల్లి పత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంగాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా గుమ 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 అగరు బత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి పత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.
ధర్మపూర్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఉదయం స్వామి అమ్మవార్లకు పవిత్ర గోదావరి నదీ జలాలతో మహా అభిషేకం, మహారుద్రాభిషేకం నిర్వహిస్తున్నారు. ఉత్సవాల మూడో రోజు వేడుకల్లో భాగంగా పురుష సూక్త కల్పోక్త వ్యాసక పూర్వక షోడశోపచార పూజ సహస్ర నామార్చన నిర్వహించారు. పంచోపనిషత్తులతో రుద్రాభిషేకం గావించారు. సహస్ర వరుణ కలశ స్థాపన పూజలు, నిత్యహోమాలు ఘనంగా జరిగాయి.
ఉత్తరాంధ్రుల ఇలవేల్పు విజయనగరం పైడితల్లి అమ్మవారు ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. పుష్పాలంకరణలో చదురుగుడి తల్లి, పండ్ల నైవేద్యంలో వనంగుడి అమ్మవారు భక్తులను అనుగ్రహించారు. అంతకుముందు అమ్మవార్లకు పంచామృతాలతో అభిషేకాలు, అర్చనలు జరిగాయి. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి.
పెనుగొండ క్షేత్రంలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి వేడుకలు ప్రారంభమయ్యాయి. ఆలయ అర్చకులు కోటా సుబ్రహ్మణ్యం, వడగం సత్యనారాయణ తదితరులు ఉదయం విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, మహాసంకల్పం, నగరేశ్వర స్వామి అమ్మవార్లకు కుంకుమ పూజలు నిర్వహించారు. అనంతరం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి కలశ స్థాపన పూజలు చేశారు. మహానంది క్షేత్రంలో గంగా సప్తమి వార్షిక పుష్కరోత్సవం ఘనంగా జరిగింది. వేద పండితులు రాజగోపురం వద్ద గంగాదేవి ఉత్సవమూర్తికి ఆస్థానం గావించారు. ఉపచారాలు సమర్పించి రుద్రగుండం వద్దకు తీసుకువెళ్లి ప్రత్యేక అభిషేకాలు చేశారు. గంగమ్మకు అలంకార హారతులిచ్చి సంకల్ప స్నానం చేశారు. పలు ప్రాంతాల నుంచి భక్తులు వేలాదిగా తరలివచ్చి పుష్కర స్నానం చేశారు.
మెదక్ జిల్లా శివ్వంపేటలోని శ్రీ బగళాముఖీమాత శక్తిపీఠంలో అమ్మవారి జయంతి మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా వేద పండితులు ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో అష్టోత్తర శత కలశాలతో అమ్మవారికి హరిద్రాభిషేకం చేశారు. అనంతరం అష్టోత్తర శతనామాలతో హరిద్రార్చన జరిగింది. తదుపరి మహానీరాజనం, కూష్మాండ నీరాజనం సమర్పించారు. స్థానిక భక్తులు ఈ వేడుకను తిలకించారు. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం చందోలులోని శ్రీ బగళాముఖీమాత ఆలయంలో అమ్మవారి జయంతి మహోత్సవాలు ఘనంగా జరిగాయి. వైశాఖ శుద్ధ అష్టమి సందర్భంగా ఆలయ అర్చకులు తెల్లవారుజామున వివిధ రకాల ఫలరసాలు, పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేకం చేశారు. అనంతరం ప్రత్యేకంగా అలంకరించారు. భక్తులకు అమ్మవారి నిజరూప దర్శన భాగ్యం కల్పించారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
సింహాచలం అప్పన్న ఆలయంలో ఇరవై రెండవ తేదీన నృసింహ జయంతి ఉత్సవం ఘనంగా జరగనుంది. వైశాఖ శుద్ధ చతుర్దశిని పురస్కరించుకుని వైభవోపేతంగా నిర్వహించనున్నట్టు ఈవో శ్రీనివాసమూర్తి తెలిపారు. ఉత్సవ ఏర్పాట్లపై అధికారులతో ఆయన సమీక్షించారు. ఈ పర్యాయం చతుర్దశి రోజున స్వామివారి ఆవిర్భావ స్వాతి నక్షత్రం కూడా కావడంతో నక్షత్ర నృసింహ హోమాన్ని ఆలయ కళ్యాణ మండపంలో కాకుండా ఉత్తర రాజగోపురం ఎదురుగా ఉన్న కళ్యాణోత్సవ ప్రాంగణంలో నిర్వహించనున్నట్టు తెలిపారు.
శ్రీ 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 వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధానంలో వైశాఖ శుద్ధ చతుర్దశి అంటే ఈ నెల ఇరవై రెండవ తారీఖు అవేళ నృసింహ జయంతి ఉత్సవం జరగనున్నది. ఇది సాధారణంగా వృషభ మాసం వచ్చిన తర్వాత, అంటే సౌరమాన ప్రకారం వృషభ మాసం వచ్చిన తర్వాత ఆ మాసంలో ఉండేటువంటి శుద్ధ చతుర్దశి నాడు చేయడం అనుచానమైన సంప్రదాయం. వైశాఖ మాసంలో వచ్చేటువంటి స్వాతి నక్షత్రం నాడు ఈ ఉత్సవం చేయడం ఒక సంప్రదాయం. మన దేవాలయంలో మనకి శుద్ధ చతుర్దశి నాడు చేస్తాం, వృషభ మాసంలో వచ్చే శుద్ధ చతుర్దశి నాడు. అయితే ఒక్కొక్కప్పుడు కాకతాళీయంగా స్వాతి నక్షత్రము ఈ చతుర్దశి కూడా ఒకే రోజున రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం స్వాతి నక్షత్రం ఇరవై ఒకటవ తారీఖున పూర్తిగా ఉండి ఇరవై రెండవ తేదీ ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు స్వాతి నక్షత్రం ఉన్నది. అందుచేత సూర్యోదయానికి స్వాతి నక్షత్రం ఉంది కనుక స్వాతి నక్షత్రము అలాగే చతుర్దశి తిథి రెండూ కలిసి వచ్చే కనుక ఆనాడు ఆ నృసింహ జయంతి ఉత్సవాన్ని చాలా వైభవంగా జరిపించుకోబోతున్నాం మనం. స్వామి అనుగ్రహానికి పాత్రం కావాలి అని ఆహ్వానిస్తున్నాను.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం ధన్వాడలోని శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఉదయాన్నే ఆలయంలో వేద మంత్రోచ్చరణల నడుమ స్వామివారికి గణపతి పూజ, పుణ్యాహవచనం, మేడి చెట్టు పూజ, నవగ్రహ పూజ చేశారు.
జగిత్యాల జిల్లా కోరుట్లలోని త్రిశక్తి ఆలయంలో డెబ్బై ఆరవ శ్రీమద్ భగవద్గీత జ్ఞానయజ్ఞం ఘనంగా కొనసాగుతోంది. తొలుత అమ్మవారితో పాటు శ్రీకృష్ణుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో శ్రీమద్ భగవద్గీత జ్ఞానయజ్ఞం చేశారు. ఉత్తమ గీతా ప్రబోధక ఛత్రపతి ఈ సందర్భంగా భగవద్గీతలోని శ్లోకాలను వివరించారు. అనేక మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రాలయంలోని శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో నిత్య పూజలు ఘనంగా జరిగాయి. తొలుత రాఘవేంద్ర స్వామి మూల బృందావనానికి పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ ఆధ్వర్యంలో విశేష పూజలు చేశారు. అనంతరం స్వామివార్లను స్వర్ణరథంలో కొలువు తీర్చి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారికి కర్పూర హారతులు సమర్పించారు. దీంతో ఆలయ ప్రాంగణం రాఘవేంద్ర స్వామి నామంతో మార్మోగింది.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.